తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి సరికొత్త సందేహాలు గురువు గారు అందిస్తూ అందరికీ తగిన రెమెడీస్ ఇస్తూ ఉన్నారు కదా. మరి ఈ రోజు కూడా శనివారము ekadashi రాబోతుంది కదా, మరి దానికి సంబంధించి పూర్తి వివరాలు, రెమెడీస్ గురువుగారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురూజీ, ఈ వచ్చే శనివారం ekadashi, అదేంటో మిగిలిన అన్ని ఏకాదశులు ముఖ్యమే, శనివారం ekadashi అనేసరికి మరింత స్పెషల్ అనిపిస్తూ ఉంటుంది. మరి ఈ శనివారం ekadashi స్పెషల్ ఏంటి? ఆ రోజు అందరూ కూడా ఆచరించవలసిన విధి విధానాలు ఏమిటి?
ఈ ekadashi పేరు mohini ekadashi అంటారు. మన పూర్వజన్మ కర్మని క్షయం చేసే ekadashi. ఇప్పుడు మనం చూడండి, ఏదైనా ఇప్పుడు చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సహజంగా మనం చూస్తూ ఉంటాం, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అని.
వ్యాధులు.
అదేవిధంగా ఉద్యోగం రావట్లేదన్నా, వివాహం అవ్వట్లేదన్నా, ఏ సమస్య అయినా మనం ఇబ్బంది పడుతున్నామంటే పూర్వజన్మల్లో మనం చేసినటువంటి కర్మ ఆధారంగానే జరుగుతూ ఉంటుంది. మన శాస్త్రాలు చెప్తున్నాయి, మనకి శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు ఇదే విషయాన్ని. ఓకే, కాబట్టి ఏంటి ఏకాదశికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ముఖ్యంగా ఆ విష్ణువు మనం ఉపవసించడం ద్వారా ఫలితాన్ని ఇస్తాడు ఆయన. అందులో ప్రధానంగా ఇచ్చేటువంటి ఫలితం ఏమిటి అంటే రోగం రాకుండా చూసుకుంటాడు ఆయన. ఎందుకు రాదు సైంటిఫిక్గా ఏమిటి అంటే సింపుల్గా ఏం లేదు, 15 రోజులకు ఒకసారి మనం ఎప్పుడైతే ఫుడ్ పూర్తిగా మానేస్తున్నామో లోపల మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ ఏర్పడుతుంది. లేకపోతే మనం ఫుడ్ వేస్తున్నాము, అరిగించేటువంటి పనిలోనే ఉంటుంది అంతా కూడా లోపల. ఇంకా క్లీన్ చేసే ప్రాసెస్ ఎక్కడుంది మనకి? ఇప్పుడు ఇంట్లో మాటి మాటికి ఏదో చెత్త చెదరం వేస్తూ ఉన్నారు, ఇవి క్లీన్ చేయడం సరిపోతుంది, మిగతావన్నీ ఎక్కడ క్లీన్ చేస్తాడు? అందుకని ఏమిటి, బాడీలో ఉండేటువంటి సిస్టమ్ ఏంటంటే మనం తిన్న పదార్థాన్ని ఫస్ట్ అరిగించే పని మీద ఉంటుంది అది. అలాగా మనకి ekadashi నాడు రవిచంద్రులు ఇద్దరూ కూడా 5-9 యాక్సెస్లో కానీ 3/11 యాక్సెస్లో కానీ ఉంటారు. అంటే ఇమ్యూనిటీని పెంచేటువంటి పొజిషన్స్లో రవిచంద్రులు ఉంటారు. అందులో పర్టికులర్గా ఈసారి ఉండే రవిచంద్రుల పొజిషన్ ఏమిటి అంటే వృషభంలో రవి, కన్యారాశిలో చంద్రుడు ఉన్నాడు. కన్యారాశి అనేటువంటిది ఏంటంటే యూనివర్సల్గా అందరికీ కూడా పూర్వజన్మ కర్మస్థానము. అందుకే చూడండి, కన్యారాశికి అధిపతి ఎవరు? బుధుడు. బుధుడు అంటే ఎవరు? బంధువర్గం. బుధుడు అంటే నర్వస్ సిస్టమ్, నాడీ మండలం బుధుడంటే. బుధుడంటే అప్పులు. అందుకే చూడండి, ఎవరితోనైనా ఏంటి మీది అంటే అబ్బాయి బంధువర్గంతో ఇట్లా అవుతుంది, అది పాజిటివ్ ఆర్ నెగిటివ్, లేదా అప్పుల పాలు ఇబ్బంది పడుతున్నాము, లేకపోతే నాడీ మండలం చెల్లిందంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి.
రోగము, రుణము లేదా శత్రుత్వాలు. న్యాచురల్ సిక్స్త్ హౌస్ అది. న్యాచురల్ సిక్స్త్ హౌస్ అంటే శత్రుత్వం, రోగము, రుణము, వీటితోనే మనిషి ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఎవరైనా ఈ మూడే, రోగం వచ్చిందా, శత్రుత్వాలు ఉన్నాయా, లేకపోతే రుణాలు ఉన్నాయా, ఈ మూడు లేకపోతే ప్రశాంతంగా ఉన్నా అంటాడు. ఈ మూడింటిని కూడా తొలగించేటువంటి ekadashi ఈ ekadashi. అయితే ఈ ఒకరోజు చేస్తే ఏది కాదు, ఇక్కడ నుంచి ఒక సంవత్సరం పాటు కంటిన్యూ 24 ఏకాదశీస్ ఎవరైతే చేస్తారో దీక్షలాగా, అంటే ఈ ekadashi రాగానే ఉదయం నిద్రలేచి అబ్బా నాకు అద్భుతమైనటువంటి రోజు ఈరోజు వచ్చింది అని అనుకొని చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని మీరు చేసేటువంటి నిత్య పూజ విధానం చేసుకొని దాని తర్వాత మీరు చేసే ప్రతీది కూడా విష్ణువు కనిపిస్తున్నట్టుగానే చేయాలి.
అంటే ekadashi దీక్ష తీసుకోవాలంటారు,
శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకొని విష్ణు సహస్రనామాలు అక్కడ చదవాలి. ఊరికే చదివేస్తే కాకుండా విష్ణువు యొక్క తత్వం ఏంటి, ప్రతి దాంట్లో వ్యాపించి ఉన్నాడు విష్ణువు. విష్ణువు అంటే వ్యాపించి ఉన్నటువంటి వాడు విష్ణువు, ప్రతి దాంట్లో ఉన్నాడు అనేటువంటి భావనతో మీరు ముందుకు వెళ్తూ ఉంటూ ఈ 8 యామములు అంటారంటే ఈ ఒక యామం is equal to 3 hours, 3 8 24, 24 గంటల పాటు ఏమీ తినకుండా ఉండగలిగితే, అయితే ఇది ఎగ్జామ్షన్ ఎవరికి అంటే స్త్రీలకి అక్కర్లేదు, పళ్ళు పొలం అయితే తీసుకోవచ్చు. లేదు ఉండలేని పరిస్థితిలో ఉంటారు అనారోగ్యంతో, వాళ్ళు ఏదైనా సరే పళ్ళు వండని పదార్థం ఏదైనా తీసుకోవచ్చు, జ్యూస్ లాంటిది. చిన్నపిల్లలకి సంబంధం లేదు, చదువుకునే పిల్లలకి సంబంధం లేదు, రోగిష్ఠులకి సంబంధం లేదు. ఆ రోజంతా జస్ట్ నామం చేసుకుంటే ఫుడ్ తినొచ్చు, ఏం కాదు. అయితే అన్నీ ఆరోగ్యంగా ఉన్నానండి నేను, I'm very healthy అనుకునేటువంటి వ్యక్తి మాత్రం ఖచ్చితంగా ఉపవాసం చేయాలి. ఇందులో కొంతమంది నిర్జల ఉపవాసం అని కూడా చేస్తారు, అంటే జలం కూడా తీసుకోకుండా చేస్తారు చాలా కఠినంగా.
అంటే వాటర్ కూడా తీసుకో.
బట్ ఈ ఎండాకాలంలో కొంచెం వాటర్ తీసుకోవడమే బెస్ట్ అని నేను చెప్తాను, బట్ చేసేవాళ్ళు చేస్తారు. ఆ రకంగా చేస్తూ మీరు చేసే ప్రతి పనిని కూడా భగవంతుడికి సమర్పిస్తూ చేయండి, ఆస్వాదిస్తూ చేయండి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీకు ప్రతిదీ భగవంతుడికి సమర్పిస్తూ ఎప్పుడైతే మీరు చేస్తారో అది ప్రసాదంగా మారిపోతుంది. ప్రసాదం మాధుర్యంగా ఉంటుంది. భగవంతుడికి సమర్పించారు, ఆ పని చేసుకున్నాము, దాని రిజల్ట్, ఫైనల్ రిజల్ట్ ఏంటి, ఒక ప్రసాదం సమర్పించినప్పుడు అది ఎంతో మాధుర్యంగా ఎలా మారిందో మీరు చేసే పని కూడా అంతే మాధుర్యంగా మారుతుంది. దానివల్ల వచ్చే ప్రతి పరిణామం కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకు అంటే అది భగవత్ సంబంధం అయిపోయింది, అది ఇంకా భగవంతుడి కోసం చేశారు మీరు, దుఃఖం అనేటువంటిది రాదు. అది నిత్య జీవితంలో రోజు అలవాటు అవ్వాలి. ఒకసారి చేసిన ekadashi రోజు ఎలా అయితే ఉన్నామో దాన్ని మనం రోజు అలవాటు చేసుకోవడం ప్రాక్టీస్ చేయాలి. చేసినట్లయితే ఖచ్చితంగా మీకు విజయం లభిస్తుంది.
సో ప్రత్యేకమైన రెమెడీ అంటే అదే అంటారు.
అదే ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా శివాలయంలో కూర్చొని విష్ణు సంబంధించినటువంటిది విష్ణు సహస్రనామాలు చేయడం
ఉదయం సాయంత్రం ఏదైనా
ఉదయం సాయంత్రం చేసుకుంటే ఇంకా మంచిది. అది కూడా అలాగా కొంతమందికి రాదు, విష్ణు సహస్రనామాలు రాలేదు అనుకోండి ఉదాహరణ, కూర్చొని చక్కగా విష్ణు సహస్రనామాలు పెట్టుకోండి. మీ ధ్యాస అంతా కూడా ఇక్కడికి వెళ్ళిపోవాలి.
నాలిక పైకి పెట్టండి ఇట్లా, నాలిక ఇది పైన టచ్ అవ్వాలి. విష్ణు సహస్రనామాలు వింటున్నారు, ఇక్కడ ఉండేటువంటి భాగం మీద దృష్టి పెట్టారు, వింటూనే ఉన్నారు లాగా. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీరు పెట్టి చూడండి, ఒక నిమిషంలో మీకు ఏదో తెలియని ఒక చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం వస్తుంది.
అసలు ఎంత బాగుందో అదే చూస్తున్నాను నేను. చాలా మంచి, చాలా ప్రశాంతంగా ఉంది. మామూలుగా అయితే రెడ్ వస్తుంది కళ్ళ ముందు మనకున్న టెన్షన్స్కి.
అవునవునవును
ఇలా పెట్టి ఇలా పెట్టగానే హ్యాపీగా వైట్గా అనిపించింది ఒక నిమిషం పాటు, ఒక సెకండ్ పాటు.
అనిపిస్తుంది. మీరు ఆ మంత్రం అంటే విష్ణు సహస్రనామాలు వింటూ చేస్తే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా ఈ ప్రాసెస్ రోజు లలిత కానీ విష్ణు కానీ రెండిట్లో ఏదైనా ఒక పెట్టుకొని చేయొచ్చు. చేస్తే ముఖ్యంగా నేనేం చెప్తానంటే ఎక్కువ అప్పులు ఉన్నాయి అపర్ణాయన మహా అనుకుంటూ చేయండి అంటే ఇక్కడ ధ్యాస పెట్టి మీకు ఏ ప్రాబ్లం ఉంటే దానికి సంబంధంగా చేయండి, చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే, అసలు అన్ని ప్రాబ్లమ్సే కదా మనిషికి. అసలు ఏ ప్రాబ్లము లేకుండా ఉండాలంటే దానికి ఏమైనా ఉంటుందా గురుజీ?
ఒకటమ్మా, అన్ని ప్రాబ్లమ్స్ కావు, అన్ని ప్రాబ్లమ్స్గా మనం అనుకుంటాము.
మనమే సృష్టించుకుంటాం అంటారా?
అన్ని సంఘటనలు, అందులో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లమ్స్
అన్నిటినీ ప్రాబ్లమ్స్ అని మనం అనుకుంటున్నాం. బద్దకస్తుడు ఉన్నాడు అనుకోండి, బాగా బద్దకస్తుడు, ఇంట్లో పిల్లడు ఉన్నాడు, అరే పాల ప్యాకెట్ తీసుకురా అన్న ప్రాబ్లంగానే ఫీల్ అవుతాడు.
అదే కదా,
అబ్బా నేను ఇప్పుడు కిందకి వెళ్ళాలా, తమ్ముడిని పంపించవచ్చు కదా, నాన్నని పంపించవచ్చు కదా అంటాడు. అదే పెద్ద సమస్యలాగా
అదే.
అట్లా.
ఎస్, కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ కాదు, మనం సృష్టించుకుంటున్నాం.
యా,
బట్ ప్రతి సమస్యకి సొల్యూషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. అందులో
అదే పిల్లోడిని ఫ్రెండ్ వచ్చాడు అనుకోండి, కిందకు వచ్చాడు ఫ్రెండ్ అని గర్రని పరిగెడతాడు.
గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోతాడు. అలాగే మరి ప్రత్యేకంగా ekadashi చాలా స్పెషల్ ekadashi కాబట్టి ఇంకా అందరి కోసం ఒక స్పెషల్ రెమెడీ ఒకటి చెప్పండి గురించి
అంటే స్పెషల్ రెమెడీ అంటే నేను ఇవాళ ఒక రెమెడీ చెప్పబోతున్నా. ఏంటంటే ఒక్కొక్క పదార్థంతో కూడా సంబంధం ఉంటుంది. ఎక్కువగా కనుక మీకు బంధువర్గంలో, మరీ ఎక్కువ బంధువర్గంలో నేను చెడైపోతున్నాను, లేదా బంధువర్గం వారితో నాకు ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అనుకునేటువంటి వారు పెసలు దానంగా ఇవ్వాలి.
ఆ రోజు.
ఆ రోజు పెసలు దానంగా ఇస్తూ పర్టికులర్గా ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది ఎలా ఉంటుందంటే ఒక్కొక్క పదార్థము ఆ గ్రహానికి సంబంధంగా ఉంటుంది. బుధుడు రిలేషన్స్కి కారకుడు, అప్పులకు కారకుడు, నాడీ మండలానికి కారకుడు. ఈ బుధుడు సెన్స్కి కారకుడు. మనం ఏదైనా ముట్టుకుంటే మనకు తెలుస్తుందంటే సెన్స్ బుధుడు కారకుడు. బుధుడు అందుకే బుద్ధి పనిచేస్తూ ఉంటుంది. మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు అనిపించినా, లేకపోతే బంధువర్గంలో సరిగ్గా మన కమ్యూనికేషన్స్ లేవనిపించినా, అప్పులు ఎక్కువగా అవుతున్నాయి అనిపించినా, మన మీద ఎవరైనా ఏదైనా దుష్టప్రయోగం చేస్తున్నాడా అని అనిపించినా కూడా పెసలు, ఇంకా వీలైతే మినుములతో కలిపిన పెసలు, మినుములు పెసలు రెండూ కలిపి కనుక దానంగా చేసినట్లయితే మీకు ఆ ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది చాలా మటుకు.
చాలా సంతోషం, చక్కగా వివరించారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, మరి ఇది ekadashi శనివారం. మరి శనివారం ekadashi చాలా ప్రత్యేకం. అందున ఈ ekadashi మరింత ప్రత్యేకమట. ఖచ్చితంగా కొత్తగా ఏకాదశులు చేయాలని తలిచే ప్రతి ఒక్కళ్ళకి ఇది అద్భుతమైన అవకాశం అనే చెప్పాలి. మరి ఏకాదశులు మొదలు పెట్టాలన్నా, అసలు ఏకాదశిని చేయాలన్నా, ఈ ఏకాదశిని చేయలేని వాళ్ళు కూడా మిస్ కాకుండా చేయవలసిన ekadashi ఇది. సో ఖచ్చితంగా ఇంతటి మంచి అవకాశాన్ని ఎవ్వరూ కూడా దుర్వినియోగపరచుకోవద్దు. మనందరం కూడా చక్కగా చేసేద్దాం, మరింత మంచి ఫలితాలను పొందుదాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.